సాధారణంగా ఏ బిగ్ బాస్ సీజన్ అయినా సరే ఒక నాలుగు ఐదు వారాలు అయిపోయిన తర్వాత విన్నర్ ఎవరు, రన్నర్ ఎవరు, థర్డ్ పొజిషన్ ఎవరు అనే విషయం పైన క్లారిటీ వస్తుంది. కానీ శివాజీ అమర్దీప్ విషయంలో ఆఖరి వారంలో మొత్తం అంతా కూడా తలక్రిందులైపోయింది. అయితే అమర్ తేజ్ అమర్ అలాగే శివాజీల మధ్య ఎప్పుడూ కూడా ఏదో ఒక రచ్చ జరుగుతూనే ఉండేది. అమర్ అమాయకత్వాన్ని శివాజీ కొంతవరకు బిగ్ బాస్ గేమ్లో తనకు స్వలాభం కోసం కావచ్చు, లేకపోతే వేరే ఇతర కారణాల వల్ల కావచ్చు, కానీ కొంతవరకు డామినేట్ చేశాడన్న మాత్రే మాట అయితే నిజమే. అయితే నిజానికి శివాజీ మంచిగా వ్యాఖ్యాత, డబ్బింగ్ ఆర్టిస్ట్, అంతేకాకుండా సూపర్ డూపర్ యాక్టర్. కానీ బిగ్ బాస్ సీజన్ యాజమాన్యం మాత్రం శివాజీకి పెద్ద షాక్ ఇచ్చి అమర్కి మాత్రం సూపర్ డూపర్ బంపర్ ఆఫర్ ఇచ్చింది. బిగ్ బాస్ అయిపోయిన తర్వాత బిగ్ బాస్ బజ్ ఏదైతే ఉంటుందో ఆ బిగ్ బాస్ బజ్ కోసం శివాజీ పేరు కన్నా కూడా అమర్ పేరుని దృష్టిలోకి తీసుకొచ్చారు. అయితే డబ్బింగ్ ఆర్టిస్ట్ మంచి కాంట్రవర్షియల్ కాన్సెప్ట్ని ఆలోచించి అడిగే శివాజీని పక్కన పెట్టి అమర్కి ఆ ఒక్క అర్హత ఇవ్వటాన్ని అందరూ షాక్ అయ్యారు. అమర్ అయితే జెన్యున్గా ఉంటాడు అనేసి ఈ నిర్ణయం తీసుకున్నట్టు ప్రస్తుతం సోషల్ మీడియాలో ఒక వార్త అయితే వైరల్ అవుతుంది.